Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హోటల్ నుంచి తెప్పించుకున్న పార్సిల్లో బిర్యానీ యమ టేస్ట్గా ఉందని లాగిస్తున్నారా? పాయా షేర్వా అద్భుతంగా ఉందంటూ హోటల్లో కూర్చొని లొట్టలేసుకొని తింటున్నారా? అయితే దీని వెనుక మరో చీకటి కోణం ఉంది. అది బయటపడింది. పోలీసులు, ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు, task force బృందాలు అసలు విషయాన్ని బయటపెట్టేశాయి. ఎస్, పాత బస్తీలో కుళ్ళిన మాంసం గోడౌన్లు, ఒకవైపు డబీర్పురాలో, మరోవైపు mangalhaat లో. task force పోలీసులు ఏకదాటిన ఒకే సమయంలో ఈ రెండు వేర్వేరు కేంద్రాలపై దాడి చేశారు. వందల కిలోల కొద్దీ mutton అక్కడ కుళ్ళిపోయి ఉంది. ఫ్రిడ్జ్లలో గత 4-5 నెలలుగా mutton కుళ్ళిపోయి ఉంది. దుర్వాసన రాకుండా దానిపై వెనిగర్ చల్లుతున్నారట. సేమ్ సీన్ mangalhaat లోను, సేమ్ సీన్ డబీర్పురాలోను, వేరు వేరు యాజమాన్యాలు. కానీ ఈ గోడౌన్ల నుంచి, ఈ mutton గోడౌన్ల నుంచి నగరంలో పేరు పొందిన హోటళ్లకు ఇక్కడి నుంచే mutton సరఫరా అవుతుందట. ఈ mutton తోనే వాళ్ళు బిర్యానీలు, దమ్కా బిర్యానీలు, పాయ షేర్వా, తలకాయ కూర, రకరకాల వంటకాలు చేసి వినియోగదారులకు అందిస్తున్నారు. మనం లొట్టలేసుకుని తింటున్నాం. కానీ ఈ గోడౌన్లో పరిస్థితి చూస్తే ఏ ఏ హోటళ్లకు ఎక్కడి నుంచి mutton సరఫరా అవుతుందో ఆయా హోటళ్లలో కుళ్ళిన మాంసంతోనే వంటకాలు చేస్తున్నారని స్పష్టమైంది. task force దాడుల్లో ఆ గోడౌన్లను చూస్తే ఎంతో అసహ్యకరంగా ఉంటుంది. పోలీసులు ఈ రెండు కేంద్రాలను సీజ్ చేశారు. కుళ్ళిన mutton ను స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడో చెత్తలో పడేసే ఉంటారు. అయితే ఇలాంటి కేంద్రాలు ఇంకా ఎన్నున్నాయి? మొత్తం ఫేమస్ హోటల్స్లో జరిగే వంటకాలకు ఇలాంటి కేంద్రాల నుంచే mutton, chicken సరఫరా అవుతుంటుంది. అయితే ఆ mutton సరఫరా తాజాగా ఉందా, నెలల కొద్దీ నిల్వ చేసి సరఫరా చేస్తున్నారంటే ఈ రెండు కేంద్రాలను చూస్తే మాత్రం నిజమేనేమో అనిపిస్తుంది. ఎంతో ఉత్సాహంగా రుచికరంగా ఉందంటూ మనం తినే బిర్యానీలు, పాయ షేర్వాలు, రకరకాల నాన్ వెజ్ వంటకాలు ఇవన్నీ అన్నీ అని నేను చెప్పను, కానీ చాలా వరకు ఇలాంటి కేంద్రాల నుంచి మాంసాహారం సరఫరా అవుతుంది. ఇలాంటి మాంసంతోనే వీళ్ళు మటన్లు, చికెన్లు, బిర్యానీలు, షేర్వాలు, తలకాయ కూరలు రకరకాల పేర్లతో రకరకాల వంటకాలు చేసి మనకు అందిస్తున్నారు. అంటే పాత బస్తీలో ఎంత దారుణమైన వ్యాపారం కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చు.